జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బజరంగబలి హనుమాన్కి, జై బజరంగబలి హనుమాన్కి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. యాభై ఏడవ హనుమాన్ చాలిసా పారాయణంలో భాగంగా ఇక్కడికి వచ్చినటువంటి భక్తులందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ, చూడండి, వెనకటి కాలంలో పిల్లనియ్యడానికి వెళ్తే వాళ్ళు చాలా విచిత్రమైనటువంటి క్వశ్చన్లు వేసేవాళ్ళు. మరి ఇప్పుడు తెలియపరులా అప్పుడు తెలియపరులా అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడున్నటువంటి సమాజంలో వీళ్ళు తెలియపరులా, గతంలో ఉన్నటువంటి మన పెద్దలు తెలియపరులా అన్నటువంటి విషయాన్ని తెలుసుకుందాం. మరి అమ్మాయిని ఒక ఇంటికి ఇయ్యడానికి పోయినప్పుడు ఒక పెద్ద మనిషి ఏమని అడిగిందంట, మీ ఇంట్లో ఎలుకలు ఉన్నాయా అని అడిగిందంట. అరే ఇదేందిరా నాయన, ఇతను ఎలుకలు అలుకుతున్నాడు అనుకున్నాడంట. మాత ఇంట్లో ఎలుకలు లేవు అన్నారంట. తర్వాత పిలిపిల్ల ఉందా మీ ఇంట్లో అని అన్నారంట. అంటే పిలిపిల్ల కూడా లేదు అన్నారంట. మరి పిలిపిల్ల అడిగిన తర్వాత మీ ఇంటి ముందర కుక్క ఉందా అని అడిగిండ్రంట. కుక్క కూడా లేదు అన్నారంట. అయితే మనం పోదాం పండి అన్నాడంట. ఇక ఇక పిల్లనిచ్చే అవసరం లేదు, పోదాం పండి అన్నాడంట. అరే ఇదేంటిరా, ఎలుకలు ఉన్నాయంటే లేవనందాడే, పిల్లి ఉన్నదంటే లేవనందాడే, కుక్క ఉన్నదంటే లేవందాడే లేదు అనందాడే, ఈ పిల్లనిచ్చే అవసరం లేదంటోడు ఈయన పెద్ద మనిషి అనుకున్నారంట. అంటే దీని వెనకాల ఒక రహస్యం ఉన్నది. ఇంట్లో ఎలుకలు ఉన్నాయి అంటే ఇంట్లో ధాన్యం ఉండదు అని అర్థం. ధాన్యం లేకపోతే ఇంట్లో ఎలుకలు రావు. మన ఇంట్లో వడ్లు, జొన్నలు, కందులు, మినుములు, పెసళ్ళు ఏదో తినే వస్తూ ఉంటే ఎలుకలు వస్తాయి. అంటే ఇల్లంతా నిల్లుగా ఉన్నది, ఇంట్లో ఏమీ లేవు అని అర్థం దాన్ని. తర్వాత మీ ఇంట్లో పిలిపిల్ల ఉందా అని అడిగిండు. పిలిపిల్ల లేదు అనగానే వీళ్ళ ఇంటి ముందు దూళ్ళు లేవు, వీళ్ళ ఇంట్లో బర్రెలు లేవు, వీళ్ళ ఇంట్లో పాడి పాడి లేదు అని అర్థమైపోయింది. మన ఇంట్లో పాలుంటే ఎవరింట్లోకి వెళ్ళన్నా వచ్చి పిల్లి చేరుతుంది. మీరు గమనించండి, మన ఇంట్లో పాలే లేవన్నప్పుడు పిల్లి ఎక్కడికి వెళ్ళి వస్తుంది అంటే వీళ్ళ ఇంట్లో పాలు లేవు అని ఆ పెద్ద మనిషి పసిగట్టేసిండు. మరి ఇంటి ముందర కుక్క ఉందా అని అడిగిండు కదా. ఇంటి ముందర కుక్క లేదు అంటే వీడు కుక్కకు కూడా పట్టెడు మంచి అన్నం పెట్టేవాడు కాడు, తోటి మనిషికి కూడా పట్టెడు అన్నం పెట్టేవాడు కాడు. పెట్టేవాడు అంటే కుక్కకు పెట్టేటోడు ఉంటే ఎక్కడికి వెళ్ళినా ఊళ్ళకి వెళ్ళి వచ్చి కుక్క చేరుతుంది. అంటే కుక్కకు కూడా పట్టెడు అన్నం పెట్టేటోడు కాడు. అటువంటోడు వీనికి పిల్లనిచ్చే అవసరం లేదు మనము అని చెప్పేసి ఆయన కనుగొన్నాడు. మరి అంతేకాకుండా అప్పటి పెద్దలు ఏం చేసేవాళ్ళంటే వాళ్ళ దొడ్లే గడ్డి కుప్పు ఉండేది పెద్దగా. చక్కగా పోయి దొడ్డి ఎక్కడ ఉందని అడుగుతున్నారంట. దొడ్డి ఎక్కడ ఉంది అంటే ఈ దొడ్డి గోళ్ళదే అంటే ఆ కుప్పను చూసి మనకి ఎంత భూమి ఉంది అనేది పసిగట్టేవాళ్ళు. కుప్ప ఇంత పెద్దగా ఉంది అంటే ఇంత భూమి ఉంది అని అర్థం. తర్వాత వీళ్ళు ఎడ్లను ఎక్కడ కట్టేస్తారంటే ఆ ఘాటికి ఎన్ని గూటాలు ఉన్నాయి, ఆ ఘాటి ఎంత పెద్దగా ఉంది, దాన్ని చూసి వీళ్ళ ఇంట్లో ఎడ్లు ఎన్ని ఉన్నాయి, ఆ మేత ఎంత ఉంది, ఈ ఎడ్లని మేతను చూడండి ఇతనికి భూమి ఎంత ఉంది అనేది తెలిసిపోతుంది. అటువంటి తెలియపరులు అప్పుడు ఉన్నారు. ఇప్పుడు అది అది లేదు. తర్వాత ఇంకొకటి చూసేవారు, ఇది ఇంతే కాదు, ఇంకొకటి పెద్ద గొప్ప విషయం ఏంటంటే వీళ్ళ వంశములో వీళ్ళ తాత ఎటువంటి, వీళ్ళ తండ్రి ఎటువంటి వాడు అని చూసేవారు. తండ్రి ఎప్పుడైతే మంచోడు ఉంటాడో వాళ్ళ కొడుకు కానీ బిడ్డ కానీ మంచిది ఉంటుందని తెలుసుకునేవాళ్ళు. తర్వాత తండ్రి తండ్రి తాత మంచోడా చెడ్డోడా అని చూసేవాళ్ళు. తాత చూసిన తర్వాత వాళ్ళ ముత్తాత ఎటువంటి వాడు అని చూసేవాళ్ళు. అంటే తండ్రిని చూసేవాళ్ళు, తాతను చూసేవాళ్ళు, ముత్తాతను చూసేవాళ్ళు. వీళ్ళ లోపల ఎవరైనా భక్తులు ఉన్నారా, వీళ్ళు ఒక రోజన్నా గుడి కోతరా, వీళ్ళు ఎప్పుడన్నా ఒక భక్తి మార్గంలో ఉన్నారా, వీళ్ళ దాంట్లో ఎవరన్నా తపస్సులు ఉన్నారా, తపస్సు చేసే వాళ్ళు ఉన్నారా, సాధకులు ఉన్నారా అని గుర్తించి తెలుసుకునేవాళ్ళు. మరి ఎందుకు అది ఏమవసరము? వీళ్ళు పూజ చేస్తారా, వీళ్ళు దేవుని కాడికి పోతారా, వీళ్ళు ధ్యానం చేస్తారా, ఇవన్నీ ఎందుకు అంటే ఎవడైతే భక్తి చేస్తాడో, ఎవడైతే ఆ భక్తి మార్గములు ఉంటాడో వాళ్ళ వంశములో మహాపాండితులు పుడతారు, మంచి మనుషులు పుడతారు. తరువాత వీళ్ళ వంశము తరతరాలుగా దినదిన అభివృద్ధి చెందుతూ పోతుంది. అంటే పుణ్యాత్ములు ఉంటే మన తాతలు కానీ, మన తండ్రులు కానీ, మన తాతలు కానీ, మన ముత్తాతలు కానీ ఉంటే, పుణ్యాత్ములు ఉంటే ఆ వంశం అనేది దినదిన అభివృద్ధి చెందుతూ అది ఆ విధంగా కొన్ని తరాల వరకు ఆ వంశం అనేది ఉంటుంది. అదే ఒకవేళ మన తండ్రి పాపిష్టుడు అనుకోండి, మన తాత పాపిష్టుడు అనుకోండి, మన ముత్తాత పాపిష్టుడు అనుకోండి, ఆ వంశము కొన్ని తరాల లోపలనే నిర్వంశమైపోతుంది. ఆ వంశం అనేది చాలా దినాలు ముందుకెళ్ళదనమాట. ఇది శాస్త్రయుక్తంగా శాస్త్రం చెప్పిన మాట. ఏ మాట కూడా ఇది ఏదో సొల్లు కబురు కాదు, ఏ మాట కూడా ఉత్తగా మాట్లాడటం లేదు. ఎవరైతే పాపం చేస్తారో, ఎవరైతే మేకలు కోస్తారో, ఎవరైతే కోళ్ళు కోస్తారో, ఎవరైతే తోటి మనిషిని హింసిస్తారో వాళ్ళ వంశము చాలా దినాలు నిలబడది, అది అంతరించిపోతుంది. ఎవరైతే ఒక నీతికి, నిజాయితీకి, ధర్మానికి కట్టుబడి న్యాయబద్ధంగా జీవనం గడుపుతారో వాళ్ళ సంతతి కొన్ని తరాల వరకు ముందుకెళ్తది. ఇది అంతా కూడా శాస్త్రం చెప్పినటువంటి మాటలు ఇవి. మరి ఈ మాటలు మనం గమనించి మనం భక్తి మార్గంలో ఉండాలా, చెడు మార్గంలో ఉండాలా అనేది మనం గమనించుకోవాలి. మరి లేక లేక దొరికినటువంటి ఈ మానవ జన్మని మనం ఎట్లా వాడుకోవాలి, ఏ విధంగా వాడుకోవాలి, ఎందుకు వాడుకో ఎందుకు అంటే చూడండి, మనము ఎనభై నాలుగు లక్షల జీవరాశులకెళ్ళి వచ్చినాం. ఎనభై నాలుగు లక్షల జీవరాశులు కోట్లాని కోట్ల సంవత్సరాలు కుక్కగా, నక్కగా, పిల్లిగా, తోడేలుగా, ఉరవందిగా, అడిపందిగా, రకరకాల పాము, తేలు, ఇట్లా రకరకాల జీవాలకి వెళ్ళి వచ్చి, అరే వీడు కోట్ల సంవత్సరాలు, లక్షల సంవత్సరాలు వీడు ఆ మూగజీవుల్లో పడి కొట్టి మిట్టాడిండు, వీనికి ఒక్కసారి మానవ జన్మిచ్చి చూద్దాం, ఇప్పుడన్నా బుద్ధిమంతుడు అవుతాడేమో, ఇప్పుడన్నా పనిమంతుడు అవుతాడేమో, ఇప్పుడన్నా మంచి మార్గంలో ఉంటాడేమో అని చెప్పేసి మనకు మానవ జన్మ ఇస్తే మనం ఇంటికాడ ఉద్దెర గప్పలు కొట్టుకుంటా, ఆ ఉద్దెర టీవీలు చూసుకుంటా, పెద్ద పెద్ద పలక టీవీలు పెట్టుకొని అవి జబర్దస్త్ ఏమంటారు కదా, జబర్దస్త్ చూసుకుంటా ఇటువంటివి మనం కాలయాపన చేస్తున్నాం. లేక లేక దొరికినటువంటి ఈ మానవ జన్మని, లేక లేక దొరికినటువంటి ఈ జన్మని మనము ఒక భక్తి మార్గంలో ఉంచి ఏదో ఒక వారం వారం వచ్చి రామ కృష్ణ గోవింద అంటే మన పాపాలన్నీ కొట్టుకపోతాయి, మన పిల్లల భవిష్యత్తు బాగుంటది, మన భవిష్యత్తు బాగుంటది. దాన్ని మనం గమనించుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి ఒకవేళ మరి ఇప్పుడు మానవ జన్మ ఎత్తినాం కదా, అన్ని అడ్డదిడ్డమైన పనులు చేస్తున్నాం, దొంగతనం చేస్తున్నాం, దోపిడీ చేస్తున్నాం, అరాచకాలు చేస్తున్నాం. మరి చేసిన పాపాలకు తుబుక్కున కుక్కై పుట్టినాం అనుకోండి, కుక్కై పుట్టిన తర్వాత రామ అన్నికి రాదు, గోవింద అన్నికి రాదు, యజ్ఞం చేయనికి రాదు, యాగం చేయనికి రాదు. లుటుక్కుని మళ్ళీ ఎనభై నాలుగు లక్షల జీవరాశులైన దగ్గర మనము ఒకటైనా కోటి ఒకటైనా కోటి ఎత్తుకుంటూ పోవాలి. అదే ఒకవేళ మనం మంచి మార్గంలో ఉంటే ఇంతకన్నా మానవ జన్మనే ఉత్తమమైనది. కానీ అన్ని యోగ్యతలు ఉన్నటువంటి మంచి కుటుంబంలో, మంచి సాంప్రదాయాలు ఉన్న కుటుంబంలో, ధనానికి కొదవలేని ఇంట్లో, భూమికి కొదవలేని ఇంట్లో, మేడాలకు కొదవలేని ఇంట్లో మనకు జన్మ అనేది లభిస్తుంది. జ్ఞానవంతుల కడుపులో పుట్టినప్పుడు మనం జ్ఞానవంతులమే అవుతాం కాబట్టి అటువంటి జన్మ మనకు లభిస్తుంది. ఇప్పుడు మంచి మార్గంలో ఉంటే మళ్ళీ మానవ జన్మ లభిస్తుంది. బొక్కి మార్గంలో మనం చెడ్డ మార్గంలో ఉంటే మనం కుక్కనో గాడిదే అయిపోతాము. మళ్ళీ ఎనభై నాలుగు లక్షల జీవాల జీవరాశులైనంత వరకు మళ్ళీ మానవ జన్మ రాదు. మరి ఈ చిన్ని అవకాశాన్ని కల్పించినందుకు మీ అందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ ఇంతటి సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.